హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీరు చూస్తున్నది తాటికాయలు. తాటికాయలు అంటే తెలియనటువంటి వాళ్ళు ఎవరు ఉండరు నాకు తెలిసి. సంవత్సరానికి ఒక్కసారైనా ఒక్క తాటికాయ తినాలంటారు. ప్రకృతికి తెలుసండి మనం ఎప్పుడు ఏ ఫ్రూట్స్ ఏ కాయలు ఏం తినాలి అనేది. అందుకే ఇవి వేసవి కాలంలోనే వస్తాయి. ఇవి వేసవి కాలంలోనే రావడానికి గల కారణం ఏంటి అని అంటే, మన బాడీలో హీట్ని కంట్రోల్ చేయడానికి అండ్ బీపీ ప్రెషర్ని కంట్రోల్ చేయడానికి, ఎముకల్ని స్ట్రాంగ్గా ఉంచడానికి, మన బాడీలో ఫ్యాట్ని కరిగించడానికి, ఇలా చాలా విధాలుగా ఈ తాటికాయలు అనేవి, తాటి ముంజలు అనేవి ఉపయోగపడతాయి. సో సమ్మర్ వస్తే ఈ కాయలు తినడం ఎవరు మర్చిపోకండి.
കാലം എടുത്തു വച്ചാൽ സ്വർഗം പോലും മണ്ണർവേൾഡ്. ഇല്ലുമിനാറ്റി, ഇല്ലുമിനാറ്റി, അണ്ണൻ തനി നാടൻ കൊലമല്ലുമിനാറ്റി, ഇല്ലുമിനാറ്റി, ഇല്ലുമിനാറ്റി.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe my channel. Thank you for watching.